Hi friends, good morning, welcome to Vani home style foods. Friends, అందరూ బాగున్నారా? ఈరోజు గుమగుమలాడే తెలంగాణ స్టైల్లో ములక్కాడ సాంబార్ తయారు చేశాను ఫ్రెండ్స్. ఒకసారి వీడియో మొత్తం చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి ఫ్రెండ్స్. ఇంకా ఏమైనా వీడియోలు కావాలంటే కామెంట్ రూపంలో చెప్పండి, తప్పకుండా చేస్తాను. ఈ సాంబార్ కావాల్సిన పదార్థాలు: ఒక సగం సొరకాయ ముక్క, ఒక 6 ములక్కాయలు మధ్యలో కట్ చేసి పెట్టుకున్నాను, ఒక 4 వంకాయలు, 4 బెండకాయలు, ఒక 2 బంగాళాదుంప, ఒక పెద్ద టమాటో, ఒక 2 ఉల్లిగడ్డలు, 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక కప్పు కందిపప్పు, ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు ముద్ద, సాంబార్ పౌడర్ ఇంట్లోనే తయారు చేసుకున్నాను ఫ్రెండ్స్ సాంబార్ పౌడర్, మిర్చి పౌడర్, సాల్ట్, పసుపు, తాలింపుకు యావాలు, జీలకర్ర హాఫ్ హాఫ్ స్పూన్, ఒక 4 ఎండుమిర్చి, ఒక ఎల్లిగడ్డ మొత్తము తీసి ఒలిసి పెట్టుకున్నాను పొట్టు తీసి. ఇప్పుడు కందిపప్పును ఒక గంజిలోకి తీసుకొని పప్పును ఇలా వాటర్తో ఒక 2 సార్లు మంచిగా శుభ్రంగా కడుక్కొని పప్పు కడగాలి ఫ్రెండ్స్ తప్పకుండా. ఇలా కడుక్కున్నాక మళ్ళీ ఆ పప్పులో నీళ్ళు పారబోసి ఫ్రెష్ వాటర్ పోసుకొని ఇలా కప్పుకు 2 కప్పులున్నర వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ పై గంజి పెట్టుకోవాలి. ఈ పప్పు గంజిలో ఒక పావు స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక చిటికెడంతా పసుపు వేసుకోవాలి. ఆయిల్ వేస్తే ఫ్రెండ్స్ పొంగకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ చింతపండును ఒక గిన్నెలో వేసుకొని మంచిగా కడుక్కోవాలి. ఇలా మంచిగా కడిగి మళ్ళీ అందులోకి మంచి వాటర్ తీసుకొని ఇలా పక్కకు పెట్టుకోవాలి, నాననివ్వాలి ఫ్రెండ్స్. కొంచెం గోరువెచ్చని వాటర్ అయితే మంచిగా నానుతుంది, రసం వస్తుంది. ఇప్పుడు ఇటు చూస్తే ఇలా గ్యాస్ పై పప్పు ఉడుకుతూ ఉంటుంది. ఇంకొక 10 నిమిషాలు పప్పును ఉడికించుకొని ఇలా మెత్తగా అయ్యాక ఈ మెత్తగా అయిన పప్పును ఒకసారి కలుపుకొని దించి పక్కకు పెట్టుకొని పప్పు గుత్తితో ఇలా మెత్తగా పేస్టులా రుద్దుకోవాలి. ఈ రుద్దుకొని పక్కకు పెట్టుకున్నాక ఇంతలో పప్పు ఉడికేంతవరకు ఈ కూరగాయ ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ములక్కాయలు కట్ చేసి పొట్టు తీసి పెట్టుకున్నాను. అలాగే ఆలుగడ్డలు కానీ పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్నాను. సోరకాయలు, బెండకాయలు, టమాటా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇటు పక్కకు వస్తే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కట్ చేశాను. కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను. వంకాయలు కట్ చేసి ఒక గిన్నెలో ఉప్పు వేసి వాటర్ పోసి వేసాను, చేదెక్కకుండా ఉంటాయి. చింతపండు కూడా ఇలా రసం చేసి పెట్టుకున్నాను. పిప్పి తీసివేసి పక్కకేసాను, అందులో ఏం లేకుండా చూసుకున్నాను. ఇప్పుడు గ్యాస్ పై కడాయి పెట్టి కడాయి కాస్త వేడయ్యాక అందులో రెండు చిన్న పావుతో 2 పావుల ఆయిల్ వేసాను. అందులో జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. అవి కాస్త చిటపటలాడాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు వేసుకున్నాను. అవి కాస్త ఇలా ఆయిల్లో వేసాక ఇలా గంటతో మొత్తం కలుపుకున్నాను. కొంచెం వేగితే సరిపోతుంది ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు బాగా వేగనవసరం లేదు. ఇప్పుడు అందులోనే 4 ఎండుమిర్చి సుంచి వేసుకున్నాను. అలాగే ఎల్లిగడ్డ పొట్టు తీసి పెట్టింది కచ్చపచ్చగా దంచి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు దాన్ని కూడా ఎల్లిగడ్డ ముద్దను కూడా ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇంకా కొంచెంసేపు వేగనివ్వాలి, ఒక 2 నిమిషాలు. ఇలా మొత్తం వేగాక కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా ఒక 2 నిమిషాల పాటు ఈ ఆయిల్లో వేగనివ్వాలి. ఇప్పుడు ఇవన్నీ ఇలా వేగాక చిన్న స్పూన్తో 2 స్పూన్ల పసుపు వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ములక్కాయ కాడలు వేసుకోవాలి. ఈ ములక్కాయ వక్కలు వేసుకున్నాక అందులోనే వాటర్లో నుండి తీసిన వంకాయలు వేసుకోవాలి. వాటర్లో వంకాయలు వేస్తే చేదెక్కకుండా ఉంటాయి ఫ్రెండ్స్. కొంచెం ఉప్పేసి పక్కకు పెట్టుకొని ఉంచుకోవాలి వంకాయలు. ఇప్పుడు సొరకాయలు, బెండకాయలు, ఆలుగడ్డలు అన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. టమాటా మాత్రం పక్కకు ఉంచుకోవాలి. ఇవన్నీ కడాయిలో వేసాక ఒకసారి గంటతో మొత్తం అడుగు వరకు కలుపుతూ కలుపుకోవాలి. ఇలా మొత్తం ఆయిల్లో పసుపులో కలిసిపోయేలాగా మొత్తం కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా వెజిటేబుల్ ముక్కలన్నీ మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు ఒకసారి ఇలా మొత్తం అడుగు వరకు కలుపుకొని ఇలా మొత్తం కలుపుకున్నాక ఇందులో ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. ఒకటి టమాటా కోసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే చింతపులుసు పోస్తాం కదా. ఇప్పుడు అందులోనే సగం గంటే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకునేటప్పుడు మీరు చూసి వేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు. నేనైతే హాఫ్ గంట వేసుకున్నాను. సాంబార్లోకి ఉప్పు ఎక్కువగానే పడుతుంది. ఒక గంటెడు మిర్చి పౌడర్ వేసుకున్నాను కూర గంటెతో. ఇలా ఉప్పు కారం మొత్తం ముక్కలకు కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని ఒకసారి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా కూరగాయ ముక్కలన్నీ మగ్గిపోయి ఉంటాయి. ఒకసారి మొత్తం ఇలా కలుపుకోవాలి. గ్యాస్ కాస్త సిమ్లో పెట్టుకోవాలి, అడగంటకుండా. ఇలా మొత్తము ఒక 2 నిమిషాలు కలుపుకొని అందులో ఒక 3 స్పూన్ల సాంబార్ పౌడర్ చల్లుకోవాలి. సాంబార్ పౌడర్ నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ సాంబార్ పౌడర్ ఇందులో వేసుడుతోటే చాలా మంచి గుమగుమలాడే వాసన వస్తుంది. ఇప్పుడు మొత్తం ఇలా కలుపుకున్నాను. ఇలా మొత్తం కలుపుకున్నాక ఇందులోనే చింతరసం పోసుకోవాలి. పక్కకు పిప్పి తీసేసి రసం చేసి పక్కకు పెట్టుకున్నాను. ఈ రసం మొత్తం పోసుకున్నాక ఒకసారి ఇలా మొత్తం కలుపుకొని ఇంకొక గ్లాస్న్నర వాటర్ పోసుకోవాలి. పోసుకొని ఇలా మొత్తం మళ్ళీ గంటతో ఒకసారి కలుపుకొని మూత పెట్టాలి. మూత పెట్టి ఒక 20 నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి. ఇప్పుడు 20 నిమిషాల తర్వాత మూత తీస్తే ఇలా గుమగుమలాడే సాంబార్ మంచి స్మెల్తో ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ ఉడికినట్టే ఫ్రెండ్స్, 90%. ఇప్పుడు అందులో కొత్తిమీర వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 నిమిషాలు సిమ్లో ఉడికించుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు గుమగుమలాడే తెలంగాణ స్టైల్లో సాంబార్ రెడీ అయింది ఫ్రెండ్స్. ఈ సాంబార్ చేసే విధానం వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి ఫ్రెండ్స్. ఇంకేమైనా వీడియోలు మీకు కావాలంటే కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్, తప్పకుండా చేస్తాను. ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you friends. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, గుమగుమలాడుతూ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, బెల్ గంట నొక్కండి ప్లీజ్.